సినిమాకి కొబ్బరికాయ కొట్టేటప్పుడు కథ, సెన్సార్ అయ్యాక టాక్తో పాటు వైరల్ అయ్యే డ్యూరేషన్ చాలా చాలా ఇంపార్టెంట్. కంటెంట్ ఎంత కలర్ఫుల్గా ఉన్నా అంతంతసేపు థియేటర్స్లో ఆడియన్స్ని కూర్చోపెట్టడం మామూలు విషయం కాదు. రీసెంట్గా సందీప్ రెడ్డి వంగా వేసిన రూట్లో సుకుమార్ నడుస్తున్నారా?
సూసేకి అగ్గిపుల్ల మాదిరి అంటూ పాటలో శ్రీవల్లి ఎంత ముద్దు ముద్దుగా పాడుకుందో రేపు సినిమా చూసే ఆడియన్స్ కూడా అంతే ఎక్సైట్ కావాలి. అప్పుడే కంటెంట్ ఎంతసేపున్నా బేఫికర్గా చూస్తారు ఆడియన్స్. అలా కాకుండా ల్యాగులతో ఎపిసోడ్స్ వదిలేస్తే మాత్రం చాలా ఇబ్బంది అవుతుంది. ఇన్ని విషయాలు తెలిసినా 3 గంటల 21 నిమిషాలతో సినిమాను రిలీజ్ చేయడానికి సిద్ధమయ్యారు సుకు అనేది ఫిల్మ్ నగర్ టాక్. 3 గంటలకు పైగా సినిమా సాగిందంటేనే కథ గ్రిప్పింగ్గా ఉండాలి, స్క్రీన్ ప్లేలో దూకుడు కనిపించాలి, ఎడిటింగ్ చాలా షార్ప్గా ఉండాలి, కామెడీ కడుపుబ్బా నవ్వించాలి, ఎమోషన్స్ కంటతడి పెట్టించాలి, నెక్స్ట్ ఏం జరుగుతుందని ఉత్కంఠ ఉండాలి, యాక్షన్ బ్లాక్స్ దుమ్ము రేపాలి. ఎన్నో కుదురుగా కుదిరితేనే కమర్షియల్గా అంతసేపు ఆడియన్స్ని మెప్పించగలిగేది. వీటన్నిటి గురించి మీరేం వరీ కాకండి, పైసా వసూలు ఎంటర్టైన్మెంట్కి ప్రిపేర్ అయ్యిరండి, మిగిలినదంతా మేం చూసుకుంటాం అనే మాట వినిపిస్తోంది యూనిట్ నుంచి. 3 గంటలకు పైగా మూవీస్ మనకు కొత్తేం కాదు, ఒకప్పుడు అలవాటైనవే. రీసెంట్గా యానిమల్ లాంటి మూవీస్తో మళ్లీ అలవాటవుతున్నవే. అయినా ఈ రన్ టైం రిస్క్ అనే అంటున్నారు అనుభవజ్ఞులు. రిస్క్ చేయడం నాకు రస్క్ తిన్నంత ఈజీ అంటూ బ్లాక్ బస్టర్ సక్సెస్ మీట్కి ప్రిపేర్ అవుతున్నారట సుక్కు మాస్టర్.